ఈ వీడియోలో మనము మిరపలో వచ్చేసి ఎపిసోడ్ ఫిఫ్టీన్ అనమాట. ఈ వీడియోలో మనకు మిరపలో రెండో స్టెప్ గ్రోతింగ్ రావడానికి ఎలాంటి రకమైన మందులు అయితే స్ప్రే చేసుకోవాల్సింది, మొద్దు మొత్తం తోటలు మొత్తం మొద్దు బారిన తోటలు ఈ విధంగా మళ్ళీ మనకి సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావాలో దాని గురించి అయితే మనమైతే ఈ వీడియో మాట్లాడుకుందాం అనమాట. సో ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా ప్రోజిబ్బు, అదేవిధంగా ఏ హెడ్, అదేవిధంగా అగ్రిప్రో స్ప్రే మంచి చేయమని చెప్పాను కదండి. సో ఈ విధంగా వచ్చేసి మనకి పైన గ్రోత్ ఏ విధంగా వచ్చిందో చూడండి అనమాట. ఈ గ్రోత్ని ఇప్పుడు మనం కంటిన్యూ అయితే చేయాలి. తోట మొత్తం మొద్దుబారిపోయింది కదండి. పైన మొద్దుబారిన పైన తోట మీద ఒక లైట్ ఇప్పుడు త్రిప్స్ అటాకింగ్ ఉంది. సో మనకి గ్రోత్ అనేది కంటిన్యూ అయిందనమాట. సో ఇప్పుడు వచ్చిన గ్రోత్ను వచ్చేసి మనము కంటిన్యూ అయితే చేయాలన్నమాట. సో చూడొచ్చు, ఒక చెట్టనే కాదు మరలా గ్రోతింగ్ ఏ విధంగా స్టార్ట్ అయిందో. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఎపిసోడ్ ఫిఫ్టీన్ అనమాట. మిరపలో రెండో స్టెప్ గ్రోతింగ్ రావడానికి అదేవిధంగా మనకి ఎలాంటి రకమైన మందులు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందో ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాం. తోట మొత్తం ఇప్పుడే మనకి మరలా ఇప్పుడే గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో the గ్రోత్ను వచ్చేసి మనం కంటిన్యూ అయితే చేయాలి. ఎస్ వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో ఈరోజు తేదీ కనుక చూసుకున్నట్లయితే జనవరి తొమ్మిది ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదున ఈరోజు అయితే మన తోట అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో మనకి ఇప్పుడైతే హార్వెస్టింగ్ అయితే రెడీగా అయితే ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ మనకి కొంతవరకు అయితే కాయలు అయితే పండాయి. సో పండగ తర్వాత అయితే మనం హార్వెస్టింగ్ అయితే చేస్తాము. సో ఇంతవరకు మనము అన్ని టెక్నికల్స్ మాత్రమే స్ప్రే చేసాము. ఎందుకంటే మనకి ఇన్ని రోజులు అయితే మంచి గ్రోతింగ్ మీద ఉండి మంచి ఫ్లవరింగ్ మీద ఉంది కాబట్టి మనం క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి అదేవిధంగా లైట్గా మనం టెక్నికల్ స్ప్రే చేస్తూ ఉంటే గ్రోత్ అనేది కంటిన్యూ అయిపోయింది. సో ఇప్పుడు మొత్తం చెట్టు ఎంతవరకు అయితే ఎదిగిందో అంతవరకు అయితే కాపు కాసి, సో చూస్తున్నారు కదండి ఏ విధంగా అయితే వరిగిపోయిందో. సో చాలా చక్కగా అయితే ఉందన్నమాట తోట అయితే. మనం అనుకున్న దానికంటే ఒక రేంజ్లో అయితే ఒక స్టెప్లో అయితే క్రాప్ అయితే సెట్టింగ్ అయిపోయింది. సో ఇప్పుడు టోటల్గా తోట అనేది మొత్తం మొద్దుబారిపోయింది. ఈ సమయంలో కంపల్సరీ టెక్నికల్ స్ప్రే చేస్తే మనకి జీరో రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే చెట్టు ఎంత అయితే ఎదిగిందో అంతవరకు కాపు కాసింది కాబట్టి చెట్టుకి ఇప్పుడు ఒత్తిడి అనేది లోన్ అవుతూ ఉంటుంది. అంటే మనకి స్టామినా అనేది ఉండదు అనమాట. సో ఎంతవరకు అయితే ఎదిగిందో అంతవరకు కాపు కాసింది కాబట్టి ఇప్పుడు మనం ఎంత టెక్నికల్ స్ప్రే చేసినా సరే గ్రోత్ అనేది రాదు, మనకి పెట్టుబడి అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. అందుకొరకే నేను జిబ్రాలిక్ యాసిడ్, ఏ హెడ్, అదేవిధంగా అగ్రిప్రో స్ప్రే చేయడం చెప్పడం అనేది జరిగింది. మనకి లైట్గా ఇప్పుడు చిట్టా గ్రోత్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. మరలా రెండో రోజే వచ్చిన గ్రోత్ మనం కంటిన్యూ అయితే చేయాలి. సో రెండో రోజు స్ప్రేయింగ్ చేస్తామంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది మూడు నాలుగు రోజులు స్ప్రే చేస్తారు. కాకపోతే వచ్చిన గ్రోత్ని మళ్ళీ నల్లి పీల్చేస్తా ఉన్నది కాబట్టి నేను ఇలా మరొక కాంబినేషన్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ సమయంలో నేనైతే కంపల్సరీ ఇన్ని రోజులు పద్నాలుగు ఎపిసోడ్లలో నేను అన్ని టెక్నికల్స్ మాత్రమే స్ప్రే చేశానండి. సో నేను ఏదైతే స్ప్రే చేస్తానో అదే మీకైతే చూపెట్టడం అయితే జరుగుతుంది. సో నేను అన్ని పద్నాలుగు ఎపిసోడ్లు మనం టెక్నికల్ అయితే స్ప్రే చేసాం. కానీ ఈరోజు ఫిఫ్టీన్ ఎపిసోడ్లో వచ్చేసి నేను ఒక బయో ప్రోడక్ట్ అయితే స్ప్రే చేస్తా ఉన్నాను అనమాట. సో బయో ప్రోడక్ట్ ఈ సమయంలో స్ప్రేయింగ్ చేసుకోవచ్చు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ సమయంలో మనం ఒక బయో ప్రోడక్ట్ అయితే కంపల్సరీ అయితే స్ప్రే చేయాలన్నమాట. మా ఏరియాలో మా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ ప్రోడక్ట్ కొడతా ఉంటే అసలు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే పక్క తోట ఆల్రెడీ ఒకసారి వీడియోలో ఒకసారి తిప్పనమాట వీడియోలో ఆల్రెడీ ఆ ప్రోడక్ట్ ఆ తోట మీద ఆ రిజల్ట్ అనేది నేను చూసాను అనమాట నా కళ్ళారా. ఆ చూసిన దాని తర్వాత నేను స్ప్రే స్ప్రేయింగ్ చేద్దాం అన్నట్టుగా అసలు ఎక్సలెంట్గా అయితే వచ్చింది. మంచి ఫ్లవరింగ్ వచ్చింది, నల్లి కంట్రోల్ అయిపోయింది.
అందుకనే నేను కూడా తెచ్చిస్తే స్ప్రే చేస్తా ఉన్నా. సో వాటి వాటి గురించి మీకైతే తెలియస్తాను అనమాట ఈ వీడియోలో అయితే. సో ఇది వచ్చేసి I twenty అనమాట. సో మీరు వీడియోలో కూడా చూడొచ్చు. సో ఇది ఒక మనకి మిరపలో సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికైతే జానెడు ఎత్తు ఎదుగు ఎదగాలంటే మనకి కంపల్సరీ ఈ I twenty product అయితే నేనైతే స్ప్రే చేస్తా ఉన్నా. సో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనమాట. ఎందు అందుకొరకే నేను మీకు ప్రోజిబ్బు, ఏ హెడ్, అగ్రిప్రో అనేది లైట్గా గ్రోతింగ్ వచ్చేసిన దాని తర్వాత దాని మీద కనుక ఇది కొట్టారనుకోండి, వచ్చిన గ్రోత్ అనేది హండ్రెడ్ పర్సెంట్ లాగైతే పడేస్తుంది అనమాట. మొక్కలో ఇగో ఈ విధంగా మరలా మనకి సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అనేది వచ్చేస్తుంది. సో అందుకొరకే నేను ఈ సమయంలో దీన్ని స్ప్రే చేద్దాం అన్నట్టుగా అయితే సెకండ్ స్టెప్ గ్రోతింగ్ కొరకు అయితే దీన్ని అయితే తీసుకురావడమే జరిగింది. సో గ్రోతింగ్ ఏ విధంగా వస్తూ ఉన్నదో దాంట్లో కూడా మనకి ఫ్లవరింగ్ అనేది వచ్చేస్తా ఉన్నది అనమాట. సో ఇదైతే మనకి క్రింది ముడత, పై ముడత, అదేవిధంగా లద్దె పురుగు మనకి సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి అయితే చాలా బాగా అయితే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. సో దీనితో పాటు నేను మనకి ఈ పారిజాత వారిది రైజిల్ అనమాట. సో ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే మనకి fipronil eighteen point eighty seven percent అయితే ఉంటుంది. ఇది మనకి త్రిప్స్ పైన అయితే సమర్థవంతంగా పనిచేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి రెండు ముడతలు పోవడానికి, దాంతోపాటు గ్రోతింగ్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. దీంతో మనకి మీ త్రిప్స్ అటాకింగ్ అవుతా ఉన్నది కాబట్టి ఇందులో ఫిప్రోనిల్ పర్సెంట్ ఇది లిక్విడ్ ఫార్మేషన్లో అయితే ఉంటుందన్నమాట. సో అందుకొరకు ఈ పారిజాత వారి రైజాల్ అనేది నేను తీసుకురావడమే జరిగింది. ఈ రైజాల్ అనేది మనకి పై ముడతకు, దాంతోపాటు త్రిప్స్ మీద అయితే అంటే ఈ తామర పురుగు ఏదైతే ఉంటుందో, పూతల పురుగు ఏదైతే ఉంటుందో దాని మట్టుకు అయితే సమర్థవంతంగా అయితే మనకైతే వర్క్ అయితే చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసి వన్ ఎకర్కి వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి వన్ ఎకర్కి టూ ఫిఫ్టీ ఎంఎల్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో the best result ఉండాలంటే మనకి సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావాలి, దాంతోపాటు త్రిప్స్ కంట్రోల్ కావాలి, ముడత కంట్రోల్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనమాట. అందుకే నేను ఈ ప్రోడక్ట్ గురించి నేను మీకు ఒక రెండు ఎపిసోడ్లలో మీకైతే చెప్పడమే జరిగింది. రెండో స్టెప్ గ్రోతింగ్ రావడానికి మీకు ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది కదండి. అందుకనే ప్రోజిబ్బు స్ప్రేయింగ్ చేసిన దాని తర్వాతనే ఆ వచ్చిన గ్రోత్ని లాగాలంటే దీని తర్వాతనే అనమాట. సో అందుకొరకైతే మా ఏరియాలో వచ్చేసి ఈ ప్రోడక్ట్ అయితే చాలా మంచి రిజల్ట్ ఉందని అందుకు నేనైతే తెచ్చైతే స్ప్రే ఏదైనా సరే కంటితో చూడాలి, అది విత్తనమైనా సరే ఆ మందు యొక్క రిజల్ట్ అయినా సరే అది కంటితో చూసినప్పుడు మాత్రమే మనకి మనీ అనేది వేస్ట్ కాదు, టైం అనేది వేస్ట్ కాదు. కొట్టినప్పుడు రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది. కాబట్టి కంటితో చూసిన దాని తర్వాత నేనైతే తెచ్చైతే స్ప్రే చేస్తా ఉన్నా. సో ఇదైతే హండ్రెడ్ పర్సెంట్. అదేవిధంగా నేను ఇది చాలా మంది రైతన్నలకైతే సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావట్లేదని అడిగిన వారికి నేను చాలా వరకు అయితే దీన్ని అయితే సజెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈ వీడియో చూసి ఈ ఈ ప్రోడక్ట్కి స్ప్రే చేసిన రైతు రైతన్నలు ఎవరైనా ఉన్నట్లయితే నేను చాలా మందికి అయితే ఈ ప్రోడక్ట్ని అయితే వాళ్ళకి ఇవ్వడమే జరిగింది. వాళ్ళ యొక్క దీని యొక్క రిజల్ట్ ఏ విధంగా అవుతుందో కామెంట్ సెక్షన్లో మీరైతే దీన్ని స్ప్రేయింగ్ చేసిన రైతన్నలు అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. సో నేను చాలా మందికి అయితే ఈ ప్రోడక్ట్ని అయితే పంపించడం అయితే జరిగింది. సో దీంతో పాటుగా మనకు ఈ సమయంలో గ్రోతింగ్ రావాలి కాబట్టి ఈ నానో యూరియా అనేది తీసుకురావడం అయితే జరిగింది అనమాట ఇఫ్కో వాళ్ళది. సో నేను ఆల్రెడీ ఎకరా ఈ రెండు ఎకరాల మీద నాలుగు కట్టల యూరియా అయితే కింద చల్లడం అయితే జరిగింది. సో ఇందులో కాంబినేషన్గా వచ్చేసి ఈ నానో యూరియా అనేది తీసుకురావడం అయితే జరిగింది అనమాట. ఇందులో నత్రజని అనేది ఉంటుంది అనమాట మనకి. ఇది ఇది నానో యూరియా, ఇది లిక్విడ్ ఫార్మేషన్లో అయితే ఉంటుంది. ఇది ఎకరానికి వచ్చేసి మనకి ఇది ఒక బాటిల్ అనేది తీసుకురావడం అయితే జరిగింది అనమాట. సో ఇది ఫార్టీ ఫైవ్ ఎంఎల్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి యూరియా మనకి లిక్విడ్ ఫార్మేషన్లో అయితే ఉంటుందన్నమాట. సో ఈ మూడింటి కాంబినేషన్లో స్ప్రే చేద్దాం అన్నట్టుగా సో ఎరుపు రాకుండా మొక్క గ్రోతింగ్ రావడానికి, అదేవిధంగా త్రిప్స్ కంట్రోల్ అవ్వడానికి అయితే ఈ ఈ మూడింటి కాంబినేషన్లో అయితే నేనైతే ఇవాళ అయితే స్ప్రే చేస్తా ఉన్నాను అనమాట. సో ఇది ఒక బయో ప్రోడక్ట్ అనమాట. సో ఇంతవరకు టెక్నికల్స్ అయితే స్ప్రే చేశాను. ఇప్పుడు నేను టెక్నికల్ స్ప్రే చేసినా సరే నాకు రిజల్ట్ అనేది ఉండదు అనమాట. ఎందుకంటే ఈ సమయంలో మొత్తం తోటలు మొత్తం మొద్దు బారడం మొద్దు బారిపోయినాయి కాబట్టి ఈ సమయంలో మనకి మరలా చిట్టాకు గ్రోత్ రావాలంటే, రెండో స్టెప్ గ్రోతింగ్ రావాలంటే కంపల్సరీ ఒక బయో అయితే యూజ్ అయితే చేయాల్సిందే అనమాట. సో మీరు బయో రికమెండ్ చేస్తున్నారని చెప్పినా సరే, ఎందుకంటే ఇప్పుడు నాకు కంపల్సరీ నాకు ఇంకో స్టె ఇంకో స్టెప్ గ్రోతింగ్ రావాలి, నాకు ఇంకొక ఐదు క్వింటాలు దిగుబడి రావాలంటే నేను కంపల్సరీ ఒక బయో ప్రోడక్ట్ అయితే స్ప్రే చేయాల్సి ఉంటుంది అనమాట. సో మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టినా సరే, సో నేనైతే బయో ప్రోడక్ట్ అయితే నేను స్ప్రే చేస్తా ఉన్నా. మీరు చెయ్యండి చేయకపోయండి, ఆల్మోస్ట్ ఏ రైతైనా సరే కంపల్సరీ బయో కొట్టాల్సిందే. ఎవరెవరో చెప్పే మందులు కొడతా ఉన్నారు, అన్నీ బయోలే. కాకుంటే నేను బయో కొడుతున్నా అని చెప్పి నిట్ట నిజాలుగా నేను నిజాయితీగా మీకైతే చెప్తా ఉన్నా. ఏదున్నా ఉన్న ఫ్యాక్ట్ అయితే మన దగ్గర అయితే ఉంటుందన్నమాట. అందుకొరకు బయోనైతే ఈరోజు స్ప్రే చేస్తా ఉన్నా. సో రిజల్ట్ అయితే రిజల్ట్ విషయంలో రాజీ పడాల్సిన అవసరమే లేదనమాట. ఎందుకంటే నేను కళ్ళతో చూసినా కాబట్టి దీని గురించి ఇంత గట్టిగా అయితే చెప్తా ఉన్నాను అనమాట. సో ఈ విధంగా వచ్చేసి మనకి ఎపిసోడ్ ఫిఫ్టీన్లో నేనైతే ఇవైతే స్ప్రే చేస్తా ఉన్నా. వీటి యొక్క రిజల్ట్ ఏ విధంగా అయితే ఉంటుందో మీకు ఒక త్రీ డేస్ తర్వాత మరలా మీకైతే చూపెడతాను. త్రీ డేస్కి అయితే రిజల్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే వచ్చేస్తుంది. పక్కా బయోనైతే స్ప్రే చేస్తా ఉన్నాను అనమాట. ఇందులో అయితే మీకు రిజల్ట్ రావడానికి అయితే ఆస్కారం అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో రిజల్ట్ విషయంలో తగ్గే విషయం అయితే లేదనమాట. అదేవిధంగా ఈ విధంగా క్రాప్ సెట్టింగ్ అయిన తోటలకైతే కంపల్సరీ మీరైతే వీటిని అయితే తెచ్చి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి సత్ఫలితాలు ఉండే అవకాశాలు అయితే ఉంటాయి. సో దీని యొక్క రిజల్ట్ ఏ విధంగా అయితే ఉంటుందో మరొక వీడియోలో మీకు అయితే అంతగా కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్.